Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా అట్లీ గారి డైరెక్షన్లో కొత్త చిత్రం రూపొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా నుంచి అప్డేట్స్ని గేరప్ పేరుతో వీడియోస్ రూపంలో మనకి రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే రెండు అప్డేట్ వీడియోస్ రిలీజ్ అయినాయి. ఈ వీడియోస్ ఎలా ఉన్నాయంటే నిజంగా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనల్ని ఈ సినిమా ఈ ప్రపంచం నుంచి కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తుంది, మరో కొత్త లోకంలోకి తీసుకెళ్తుంది అన్న విషయంలో ఎటువంటి సందేహము లేదు. అంత అద్భుతంగా అయితే ఆ అప్డేట్ వీడియోస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ సినిమా ఫస్ట్ అప్డేట్ రిలీజ్ అయినప్పుడే, ఫస్ట్ వీడియో రిలీజ్ అయినప్పుడే మనకు అర్థమైపోయిన విషయం ఏంటంటే ఇది మామూలు సినిమా కాదు, ఇది ఒక సూపర్ హీరో సినిమా. అంటే Spider Man, Superman, Batman, Iron Man ఇలాంటి సూపర్ హీరోల సినిమా. మన అల్లు అర్జున్ గారు కూడా ఈ సూపర్ హీరో లిస్ట్లో కలవబోతున్నాడు. అండ్ నాకు పర్సనల్గా అనిపించిన విషయం ఏంటంటే, మనం చిన్నప్పుడు చందమామ, బాలమిత్ర కథలను అయితే చదివాము, చదివి ఎంజాయ్ చేసాం. కానీ ఈ సినిమాతో మనం ఆ చందమామ కథని అనుభవించబోతున్నాం అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఒక బిగ్ స్క్రీన్లో డాల్బీ సౌండ్స్తో, అత్యద్భుతమైన విజువల్స్తో, మనకి నచ్చిన ఫేవరెట్ స్టార్తో మనం ఒక అద్భుతమైన అందమైన చందమామ కథను చూడబోతున్నాం అన్న ఫీలింగ్ అయితే నాకు కలుగుతుంది. అండ్ ఈ సినిమా ఈ సినిమాలో ఆ డైనోసార్ లాంటి వింత జంతువులు, ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ ఇవంతా కూడా ఉండబోతుందని తెలుస్తుంది. ఈ మరి మన అల్లు అర్జున్ సూపర్ మ్యాన్ గా నటిస్తున్నప్పుడు తనకు జోడీగా సూపర్ ఉమెన్ కూడా ఉండాలి కదా. ఆ సూపర్ ఉమెన్ ఎవరో కాదు, దీపికా పదుకొనే గారు. ఆవిడ స్పిరిట్ సినిమా నుంచి తప్పుకొని బయటకు వచ్చిన వెంటనే అల్లు అర్జున్ గారు షూటింగ్ లో జాయిన్ అయిందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయాన్ని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తూ దీపికా పదుకొనే గారి వీడియో అయితే ఒకటి కాసేపటి క్రితమే రిలీజ్ చేశారు. ఆ వీడియోలో దీపికా పదుకొనే గారు ఎలా ఉన్నారంటే నిజంగా ఈ సినిమాకి ఈ video perfect, hundred percent perfect అనేలాగా ఉన్నారు. ఆ జస్ట్ అప్డేట్ వీడియోలోనే ఆమె అలా కత్తి తిప్పుతున్నట్టు ఆ పర్ఫార్మెన్స్ చూపించడం, ఒక గ్రీన్ మ్యాట్ గుర్రం, ఇది అప్డేట్ వీడియోనే కదా, ఇంకా ఆ గ్రీన్ మ్యాట్ గుర్రం మీద ఆమె సవారీ చేస్తున్నప్పుడు ఆమె పర్ఫార్మెన్స్ లెవెల్ చూస్తుంటే ఇప్పుడే అలా ఉంటే, అప్డేట్లోనే ఇలా ఉంటే ఇంకా ఒరిజినల్ మూవీలో ఎంత అద్భుతంగా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఆమె అయితే నూటికి నూరు రూపాయలు ఆ క్యారెక్టర్కి న్యాయం చేస్తుంది, ఎటువంటి డౌట్ లేదు. అండ్ ఈ సినిమా అప్డేట్ వీడియోలే మనకి అద్భుతంగా అనిపిస్తే ఇక మనకి రాబోయే ఫస్ట్ లుక్, టీజర్, ట్రైలర్, మీకు ఓవరాల్గా సినిమా, సాంగ్స్ ఇవంతా కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో ఈ సినిమా త్వరగా రిలీజ్ అవ్వాలని చెప్పి, త్వరగా షూటింగ్ పూర్తి చేసుకుని త్వరగా మనం మనందరినీ అలరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.